అల్వాల్ కాశీపురం కాలనీ పార్క్ లో హైడ్రా బోర్డు ఏర్పాటు చేసింది. కాలనీలోని పార్క్ను కాపాడుకోవడం కోసం హైడ్రా కమిషనర్ రంగనాథ్ ను స్థానికులు కలిశారు. దీంతో అధికారులు తక్షణమే స్పందించి చర్యలు తీసుకున్నారు. ఇక ఈ సందర్భంగా హైడ్రా సిఐని కాలనీవాసులు శాలువాతో సన్మానించారు.
మాకు ఒక బలం వచ్చింది బాగా. మా కాలనీకి ఎంతో బలం వచ్చింది. ఎందుకంటే ఈ దీనికి సంబంధించిన ఇంతకుముందు పూర్వపూర్వాలు వాళ్ళు వచ్చుడు, వాళ్ళు ఇక్కడికి వచ్చుడు, మేము ఎట్లయినా దీన్ని ఆక్యుపై చేసుకుంటాం అని బెదిరించుకోవడం ఇట్లాంటివి జరుగుతుండే. ఏమనంటే సీఎం ఆఫీస్ నుంచి వచ్చినాం మేము అని ఇట్లా మాట్లాడిపోతు పోయేవాళ్ళు. ఇప్పుడు ఈ హైడ్రా అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళే స్వయంగా ఇక్కడికి వచ్చి విజిట్ చేసి తర్వాత సిఐ గారి ఆధ్వర్యంలో కూడా నేను ఇక్కడ బోర్డు వాతిపిస్తాను మాకు మాట ఇచ్చి, ఆ తర్వాత ఈరోజు బోర్డు వాతి మేము బోర్డులో ఉన్న కోర్టులో ఉన్న కేసుల గురించి కూడా అందులో బోర్డులో మెన్షన్ చేయించినాం. పాత కేసు, కొత్త కేసు, రెండు కేసులు దానిలో ఉన్నాయి నెంబర్లు. కాబట్టి మాకు కొంత ధైర్యం, బలాన్ని ఇచ్చింది హైడ్రా.
కొద్ది కాలంగా మా కాలనీలో ఉన్న పార్క్ ఇష్యూ గురించి దాదాపు అందరికి తెలిసిందే. దానికోసం మేము హైడ్రాని రంగనాథ్ గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. సార్ వారి తరపు నుంచి అల్వాల్ హైడ్రా సిఐ మల్లేశ్వర్ గారిని అరేంజ్ చేయడం జరిగింది. లాస్ట్ టైం వచ్చి పార్క్ని విజిట్ చేసి పార్కులో ఉన్న సమస్యలు కూడా చూశారు. దాంతోపాటు మా కాలనీలో ఉన్న పార్కు కోర్టు కేసుల గురించి కూడా చూడడం జరిగింది. హైడ్రా బోర్డు ఏర్పాటు చేస్తే ఈ పార్కు ఎవరు కూడా ఆ, తీసుకోకుండా జాగ్రత్తగా మేము కాపాడుకోవచ్చని పార్క్ బోర్డు కోసం అడగడం జరిగింది. మల్లేశ్వర్ గారు ఈరోజు ఈ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మేము మా కాలనీ తరపు నుంచి, మా జేఏసీ చైర్మన్ మన్మథ్ రెడ్డి గారి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.